సో మనం ఇప్పటి వరకు కూడా మనం చూసాం, గత 2-3 రోజుల నుంచి కూడా, అంటే ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి భేదాభిప్రాయాలు ఒక్కసారిగా ఇవాళ మంచు కుటుంబం ఇంటి వద్ద బ్లాస్ట్ అయ్యని మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇవాళ అంటే విష్ణు ఇతర దేశాల నుంచి షూటింగ్ నిమిత్తం వెళ్ళి దాని తర్వాత వచ్చిన తర్వాత ఇది మరి కాస్త ఆజ్యం పోసినట్లయింది. అతను కూడా వచ్చి నేరుగా తమ్ముడి పైన దౌర్జన్యానికి దాడి చేసే ప్రయత్నాలు చేశారంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అందువల్లనే ఆయనకు సంబంధించినటువంటి బౌన్సర్లు కూడా ఏర్పాటు చేసుకుని అంటే మంచు మనోజ్ని కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున వార్తలు చక్కర్లు కొట్టడం జరిగింది. అయితే కవరేజీకి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులపైన TV9 ప్రతినిధులు, అదేవిధంగా TV5 ప్రతినిధులు, మిగిలిన వారిపైన కూడా ఆయన అత్యంత దారుణంగా మోహన్ బాబు వాళ్ళ ఇంటి వద్ద దాడి చేయడం జరిగింది. ఆ దాడికి సంబంధించినటువంటి దృశ్యాలను కూడా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే సహనం కోల్పోయి, ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేసుకోలేక ఆ చేతగాకనే ఈ రకంగా మీడియా ప్రతినిధులపైన, మీడియా పైన దాడి చేశారంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. మరి మీడియా ప్రతినిధులు చూడొచ్చు, TV9 logo తీసుకొని, TV9 logo తీసుకొని అంటే ఆయన అడుగుతున్న సమయంలో అదే సందర్భంలోనే తీసుకొని కొడుతున్నాడు. ఇంత దుర్మార్గంగా, ఇంత దారుణంగా, ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, ఎవరు కూడా ఈ సాహసానికి చేయరు. ఈయన పైన కఠిన చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ మాత్రం పెద్ద ఎత్తున వినపడుస్తుంది. చూడొచ్చు. అదే సందర్భంలోనే ఆ ఇంటి వద్ద జరుగుతున్నటువంటి గొడవ దృశ్యాలు కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడొచ్చు. చాలామంది రిపోర్టర్లు, కెమెరామెన్లు అందరూ ఉన్నారు అక్కడ. అత్యంత దారుణంగా కొట్టడం జరిగింది. ఆయన TV9 reporter కూడా అంటే చెవు భాగంలో పెద్ద ఎత్తున తగలని నేపథ్యంలో అతనికి కూడా సర్జరీ చేయాలంటున్నారు. అయితే ఈ దాడి దృశ్యాలని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటి వరకు ఆయన అంటే నిజంగానే కోపిష్టి, లేదంటే నిజంగానే వ్యక్తిగతంగా మంచోడు అని రకరకాలుగా అభిప్రాయం ఉండేది. అలాంటిది ఇవాళ సహనం కోల్పోయి కొడుకు మీద ఉన్నటువంటి కోపాన్ని ఈ రకంగా జర్నలిస్టుల పైన దాడి చేయడం, జర్నలిస్టులని కొట్టడం, లేదంటే నోటుకొచ్చినట్టు తిట్టడం కరెక్ట్ కాదనే అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున వస్తుంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం దీనిపైన స్పందించింది. మంత్రి పొంగులేటి గారు కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రేపు చర్యలు ఉండబోతున్నాయి. ఖచ్చితంగా మోహన్ బాబు పైన చర్యలు తీసుకుంటాం, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవాళ మీడియా ప్రతినిధులపైన దాడి చేసిన ఘటనకు సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఉదయం నుంచి గత 2-3 రోజుల నుంచి కూడా మీడియా ప్రతినిధులు వాళ్ళ పాత్ర ఏముంటుంది అందులో అంటే కేవలం అక్కడ జరుగుతున్న విషయాలను మాత్రమే చిత్రీకరణ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఆ స్థాయికి దిగజారిపోయి ఆ స్థాయికి కొడుకుని ఇబ్బంది పెట్టే రకంగా చేసుకునింది మోహన్ బాబే. మరి ఆయన ఆ రకంగా చేసిన నేపథ్యంలోనే కొడుకు ఇవాళ రోడ్డు పైకి వచ్చి తనకు న్యాయం చేయండి అంటూ కూడా ఇంటి వద్ద ధర్నా చేయడం, దాని తర్వాత బిడ్డను చూసేదానికి ఇంటికి వచ్చిన సందర్భంలో దాడి చేసే ప్రయత్నం చేయడం, అదే సందర్భంలో బౌన్సర్లు పెట్టి బయటికి గెంటేసే ప్రయత్నం చేయడం. ఒకవేళ కొడుకు తప్పు చేస్తుంటే మాట్లాడచ్చు, క్షమించవచ్చు, లేదంటే ఏదో ఒక రకంగా మనకి సర్ది చెప్పచ్చు. కానీ ఈ రకంగా ఎవరు దాడి చేయరు, బౌన్సర్లు పెట్టుకుని కొడుకు పైనే ఉసుగొల్పే ప్రయత్నం చేయరంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. చూడొచ్చు, మనోజ్ ఏదైతే హైదరాబాద్లో మోహన్ బాబు గారు ఉన్నటువంటి ఇంటి వద్దకు చేరుకుని అక్కడ గేట్లు తీయండి, తన బిడ్డను నేను తీసుకొని వెళ్ళిపోతాను, బిడ్డ లోపలుంది, 7 నెలల బిడ్డ అని చెప్తున్నప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది, బౌన్సర్లు వాళ్ళు ఎవరు కూడా గేట్లు తీయలేదు. అదే సందర్భంలోనే మనోజ్తో పాటు వచ్చినటువంటి బౌన్సర్లు వీళ్ళందరూ కూడా ఆ గేట్లు అంటే బలవంతంగా బయటకు తోసి దాని తర్వాత లోపలికి వెళ్ళడం జరిగింది. అంటే ఈ స్థాయికి దిగజారిపోయి మోహన్ బాబు గారు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదనే అభిప్రాయం మాత్రం ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగానే కాకుండా ఏపీ వ్యాప్తంగా కూడా చర్చించుకుంటున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో స్పందించాల్సిన అవసరం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆందోళన కలిగించే అంశం ఏరా అంటే ఇది ఇంట్లో సమస్య అయినప్పటికీ కూడా ఈ రకంగా అంటే 10 మందిని ఇబ్బంది పెట్టే రకంగా చేస్తారు కాబట్టి ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా డిమాండ్. అయితే ఇవాళ జర్నలిస్టుల పైన ఇంటి వద్ద దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కూడా కేసు నమోదు చేసినట్లు తెలుస్తా ఉంది. అదేవిధంగానే రేపు ఉదయం 10:30 అంటే సిపి కార్యాలయానికి కూడా మోహన్ బాబు గారు కూడా వచ్చి దీనికి వివరణ ఇవ్వాలంటూ కూడా పోలీసులు మోహన్ బాబుకి నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తా ఉంది. మొత్తం మీద ఇలాంటి వాతావరణం, ఇలాంటి పరిస్థితులు ఏ ఇంట్లోనూ ఉండకూడదు. కానీ మోహన్ బాబు గారు కొని తెచ్చుకున్నారు. అంటే బిడ్డని అతనే ఒక ఆయుధంగా మార్చి రోడ్డుపైకి పంపించారు. అందువల్లనే కడుపు గాలినటువంటి మోహన్ బాబు ఇవాళ అంటే మనోజ్ ఇవాళ తండ్రిపైనే తిరగబడడం జరిగింది. అసలు ఈ స్థాయికి రావడానికి గల కారణాలు అనే దానిపైన మాత్రం ప్రధానంగా ఆస్తులకు సంబంధించిన విషయంలోనే ఈ రకంగా గొడవలు జరుగుతున్నాయంటూ కూడా ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి సమాధానం అంతా కూడా మోహన్ బాబు గారే చెప్పాలి. కానీ రేపు పోలీసుల ముందు, సిపి గారి ముందు ఏం వాంగ్మూలం ఇవ్వబోతున్నారు, ఈ గొడవ గల కారణాలు ఏంటి, అసలుకి ఇంట్లో సమస్యను పరిష్కారం చేసుకోకుండా ఇంత పెద్ద ఎత్తున వివాదానికి తీసుకురావడం గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా పోలీసులు ప్రశ్నించే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత చర్యలు తీసుకుంటారు ఖచ్చితంగా.